జీవితంలో కొన్నిసార్లు కీడును ఎదుర్కొంటూ ఉన్నప్పుడు, కీడును అనుభవిస్తూ ఉన్నప్పుడు యాంగ్జైటీ వచ్చేస్తూ ఉంటుందండి. అంటే చింతపడిపోతూ ఉంటారు. చింతపడి ఆందోళన, చింత, యాంగ్జైటీ. కొన్నిసార్లు యాంగ్జైటీ లెవెల్స్ ఎక్కువ అయిపోతూ ఉంటాయి. నా దగ్గర చాలామంది వచ్చి చెప్తా ఉంటారు, నాకు యాంగ్జైటీ అటాక్స్ అవుతూ ఉంటాయండి. యాంగ్జైటీ అటాక్, సడన్గా గుండె వేగంగా కొట్టుకోవడం, సడన్గా చెమటలు పట్టేయడం, సడన్గా ఏమైనా ఇక్కడ పడిపోయి ఏమైనా అయిపోతుందేమో, సడన్గా భయంకరమైన ఒక భయం ఆవరించడం. నీ జీవితంలో అటువంటి పరిస్థితులు కూడా నువ్వు వెళ్తున్నట్లయితే బాగా తీవ్రంగా ఆలోచించి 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 జరిగిన కీడును బట్టి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు సూటిగా. మొదటి పేతురు పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనం. మొదటి పేతురు పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనం. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడు. Cast all your anxiety on the Lord. Cast all your anxiety. నీ చింత యావత్తు, కొంచెం కూడా నువ్వు పెట్టుకోవద్దు. మొత్తం దేని గురించి చింత ఉందో, వేటి గురించి చింత ఉందో ట్రాన్స్ఫర్ ఎవ్రీథింగ్. కాస్టింగ్ అంటే ఏంటంటే ఆయన మీద వేయడం అంటే ఏంటి? నీ దగ్గర నుంచి నువ్వు ట్రాన్స్ఫర్ చేయడం. మొత్తం నీ చింత యావత్తు ఆయన మీద వేయి. ఎందుకంటే ఆయన ఆల్రెడీ నీ కోసం చింతిస్తున్నాడు. దేవుడు ఆల్రెడీ నీ కోసం, మళ్ళీ నువ్వు కూడా ఎందుకు చింతిస్తావు? You don't have to be stressed out. You don't have to be with anxiety when the Lord is already thinking about you. నీ గురించి ఆయన చింతిస్తున్నాడు కాబట్టి మళ్ళీ నువ్వెందుకు డబల్ పని, నువ్వెందుకు డబల్ భారం? దేవుని మీద వేయి, నీ చింత యావత్తు ఆయన మీద వేయి. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము నీ ఆలోచనలకు తలంపులకు దేవుడు కావలి ఉంచుతాడు. యోబు జీవితాన్ని మనం ఆలోచిస్తే యోబు అతని భార్య ఇద్దరు ఎగ్జాక్ట్గా సేమ్ సిట్యువేషన్లో ఉన్నారండి. జీవితంలో వారు దేవర్ పార్ట్నర్స్ కదా కుటుంబ జీవితంలో. So financial loss, loss of their children, అన్ని రకాల లాసులు ఇద్దరు కలిసి ఎక్స్పీరియన్స్ చేశారు. ఇంకా యోబుకి ఇంకెక్కువ ఎక్స్పీరియన్స్ అయింది, ఎందుకంటే he was filled with painful sores throughout his body. దేహమంతా కూడా కురుపులు వచ్చేసాయి. ఇది ఈయనకి అడిషనల్ సఫరింగ్ అనమాట. సో ఒక మాటలో చెప్పాలంటే యోబు భార్య కన్నా యోబు ఇంకెక్కువ శ్రమ గుండా వెళ్ళాడు. కానీ వీరిద్దరి యొక్క రియాక్షన్ చాలా డిఫరెంట్ అండి. యోబు అంత సఫర్ అవుతూ కూడా చాలా స్ట్రాంగ్గా నిలబడ్డాడు. యోబు భార్య వెంటనే విశ్వాసంలో తొలగిపోయింది. కారణం ఏంటంటే ఆమె she couldn't trust the Lord enough. దేవుని మీద అపనమ్మిక వచ్చేసింది ఆమెకి. దేవుని మీద అపనమ్మిక వచ్చేసింది. ఆమె చింత యావత్తు దేవుని మీద వేయలేకపోయింది. కానీ యోబు నమ్మాడు, నా విమోచకుడు సజీవుడు, నా పిల్లలు చనిపోయి ఉండొచ్చు, నా దేహం కృషించిపోతూ ఉండొచ్చు, నా విమోచకుడు మాత్రం సజీవుడు.
ఆయన ఉన్నాడు నా పక్షంగా. యోబు విశ్వసించాడు. అందుకే దేవుడు ఆ శ్రమ అంతటి తర్వాత రెండంతల దీవెనను, బహుమానాన్ని యోబు జీవితంలో దేవుడు అనుగ్రహించారు.